ప్రైజ్ ద లాడ్ దేవునికి మహిమ కలుగును గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం యోపు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము మరియు ఇరవై ఏడవ వచ్చినము నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించినట్లా నీవు అభివృద్ధి పొందదు నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయనని మనవి ఆలకించరు ఎంతో శ్రేష్టమైన వాగ్దానము ద కండిషనల్ ప్రామిస్ నీ కుడారం అనే యొక్క శరీరంలో నుండి దుర్మార్గతను తొలగించినప్పుడు పాపముని తీసివేసినప్పుడు దేవునికి ఆయస్కరమైన మార్గములు మనము తొలగించినప్పుడు గొప్ప అభివృద్ధి దేవుడు దయచేస్తానని వాగ్దానం చేస్తున్నాడు నిజమే దేవుని పెడారా మన యొక్క జీవితాల్లో దేవునికి ఆయస్కరంగా ఉన్న మన యొక్క మాటలు మన క్రియలు మన తలంపులు మన యొక్క చూపులు మన నడవడి ఎప్పుడైతే మనము తొలగిస్తామో దావతి చేసిన ప్రార్థనలు దేవా నా హృదయాన్ని పరిశోధించము నన్ను పరీక్షించి తెలుసుకోము నీకు ఆయస్కరమైన మార్గం నా ఎందు చూడము నిత్య మార్గంలో నన్ను నడిపించమని ఎప్పుడైతే మనము మన గుడారం అనే ఈ శరీరంలో నుండి దుర్మార్గతను పాపమును దేవునికి ఆయస్కరణ విషయంలో తొలగించినప్పుడు గొప్ప అభివృద్ధి దేవుడు దయచేస్తారని ఆయన ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు రెండవ మాట నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయనని మనవి ఆలకించను చాలాసార్లు మనము ప్రార్థన చేయకుండా సోమరులుగా నిర్లక్ష్యంగా దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెట్టి మోకరించి మన హృదయాన్ని కుమరించేది చాలాసార్లు మనము మానేస్తూ ఉంటాము కానీ దేవుడు సెలవిచ్చే మాట ప్రార్థన చేసినప్పుడు ఆయనని మనవి ఆలకించము ప్రార్థన ఆలకించి వాడ సర్వశలు ఈ దేవుని వాక్యంలో దేవుడు సెలవిస్తున్నాడు కాబట్టి ఎప్పుడైతే మనము మోకరించి ప్రార్థన చేస్తాము మన యొక్క సొంత బలము సొంత శక్తి సొంత జ్ఞానము సమస్తము దేవుని సన్నిధిలో అర్పించి చేతులెత్తి దేవునికి మన యొక్క మనవి అర్పించినప్పుడు మన సమస్య దేవుని సన్నిధిలో ఉంచినప్పుడు దేవుడు మనమురా ఆలకించి గొప్ప జవాబు దేవుడిస్తాను విరుగుడు దేవుడు దయచేస్తాను సెలవిస్తాడు కాబట్టి ఈరోజు ప్రేమైన దేవుడిలా రా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం మనం నేర్చుకుందాం మోకరించి మన హృదయాలు సమర్పించుకుంటే మనం నేర్చుకుందాం దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు కాబట్టి ఇట్టి కృప దేవుడు మనందరికీ దయచేటకు గొప్ప అభివృద్ధి దేవుడు మన జీవితంలో దయచేసి ప్రార్థన మనవి ఆలకించి జవాబు సిద్ధంగా ఉండగా ఈ వాగ్దాన్ని మన జీవితంలో నెరవేర్చబకు రండి కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తాం ప్రార్థన మహాపరిశుద్ధమైన ప్రియమైన పర్వక తండ్రి కృపగల దేవా మరిచిన శ్రేష్టకరమైన వాగ్దానం మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించినట్లు నీవు అభివృద్ధి పొందుదావు ఆయన ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించు ప్రవ్వా ఇంత గొప్ప వాగ్దానం అయ్యా ఉదయకాలం ప్రవ్వా మా జీవితాలను పరీక్షించండి పరిశోధించండి మీకు ఆయస్కర మార్గం ఉందేమో ప్రవ్వా అయ్యా వేరుల నుండి ప్రవ్వా తొలగించండి ప్రతి చెడు వేరుని తీసివేయండి దేవా మీకు ఇష్టలుగా ప్రబం తండ్రి మా జీవితాలు మార్చుకోమని తండ్రి వేడుక గొప్ప అభివృద్ధి మా జీవితం తండ్రి మీరు దయచేయండి దేవా ప్రార్థన ఇచ్చేటప్పుడు ప్రభావ ఈరోజు మోకరించి ప్రతి ఒక్కరిని మీరు దీవించదండి అయ్యా ఆశీర్వదించుతండి జవాబు దయచేయండి దేవా ప్రార్థన ఆలకించుదండి గొప్ప విడుదల నిబడలకు దైచమని వేడుకొచ్చు దినమంతటి కావలసిన కృప క్షేమము కాపుదల నిమ్మకు దైత్యమని వేడుకొంచడం అనారోగ్య సమస్యలతో ఉన్నవారిని తండ్రి ఇప్పుడే మార్చలే ఏస్తు రామంలో ఏసు రక్తంలో ఏసు గాయముల ద్వారా స్వస్థత నెమ్మది విడుదల కలుగును గాక విడుదల గొప్ప స్వస్థత దైత్యమని వేడుకొచ్చు నీకే మహిమ గణత ప్రభావం సమర్పిస్తూ ఏస్తు క్రీస్తునామంలో అతి వినయంగా వేడుకొంచెం ప్రార్థిస్తున్నాం పరమతండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని గాక 그러면 또, 삼각가벌이 리